Hi friends, welcome back to Hello Gadwal channel. Friends, మరో మంచి వీడియోతో మీ ముందరికైతే వచ్చేసాను. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నామంటే బీడీ కాలనీ ఉన్నామన్నమాట, గద్వాలు. ఇక్కడ ప్రస్తుతానికి ఓపెన్ ప్లాట్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. మనం ప్లాట్ వివరాల్లోకి వెళ్తే రాజేశ్వర గృహ దగ్గర అయితే అటాచ్మెంట్లో ఉంటుంది, అతి దగ్గరలోనే.
ఉన్నాము.
కాబట్టి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చూపిస్తాం. Okay, let's go start now. Okay friends, open plot దగ్గరికి అయితే బయలుదేరదాము. మీకు బైక్లో మొత్తం రోడ్డు కూడా చూపిస్తున్నా చూడండి. ఫ్రెండ్స్, మనం వెళ్తుంటే దగ్గరలో ఇక్కడ మనకి గుడి కూడా ఉంటుంది అనమాట, చూసుకోవచ్చు మీరు. ఇది గుడి చూడండి, శ్రీ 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 గురు రామలింగేశ్వర స్వామి మఠం అన్నమాట. ఇక్కడ నుండి దగ్గరలోనే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ప్లాట్లు అనేటివి చాలా ఇంపార్టెంట్ అనమాట. సాధారణంగా బంగారు తీసుకున్నా దాని తరుగుపోతుంది, మళ్ళీ తర్వాత రేట్ అనేది మైనస్ అవుతుంది. ఒకవేళ మనం కారు తీసుకున్నా, ఎన్ని లక్షలు పెట్టి కారు తీసుకున్నా మళ్ళీ అమ్మడానికి వెళ్తే దాని రేటు కొంచెం మైనస్ అవుతుంది అనమాట. ప్లాట్ తీసుకుంటే విపరీతమైన డిమాండ్ ఉంటుంది. కాబట్టి అయితే మనం లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం, ఓపెన్ ప్లాట్ లొకేషన్కి. చూసుకోవచ్చు మీరు, అక్కడ నుండి ఇక్కడ డిస్టెన్స్ ఎంత లోపల ఉన్నది అనేది. మనం రోడ్డు దిగుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ప్లాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మన ప్లాట్ పక్కల హోమ్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, ప్లాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి దక్షిణం ఫేస్ అనమాట. వచ్చేసి ఈ ఈ విధంగా వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంటుంది, ఈ విధంగా వచ్చేసి ఫార్టీ ఉందన్నమాట. అంటే ఇరవై ఐదు ఇట్లా, నలభై ఇట్లా అనమాట. మనకి చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ప్రతి దగ్గర ఇల్లే ఉంది. మన ప్లాట్ అటాచ్మెంట్లో ఇల్లు కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఒకసారి ఈ విధంగా తిప్పు చూసుకోండి, మొత్తం హౌసెస్ ఉన్నాయి. మనకి ఇక్కడ తమం కనిపిస్తుందా? ఒక నిమిషం, ఇక్కడ తమం కనిపిస్తుందా? ఇది ఇరవై ఫీట్ల రోడ్ అనమాట. మనకి విశాలమైన రోడ్డు కూడా ఉంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది, ప్రశాంతతంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ప్లాట్ అయితే అంతా నీట్గా చేపించి పెట్టాడు. ఓకే ఫ్రెండ్స్, అడ్రస్ మళ్ళీ చెప్తా వినండి. మనకి గురు రామలింగేశ్వర టెంపుల్కి అటాచ్మెంట్లో ఉంటుంది. అలాగే బీడీ కాలనీ. మనకి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఫుల్ డీటెయిల్స్ అనుకుంటే మన రాయచూర్ రోడ్డు హైవే ఉంది కదా, దానికి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఈ నుండి అక్కడికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కావచ్చు. కాబట్టి ఇది ప్లాట్ విషయం అయితే ఇది. ఇక్కడైతే మొత్తం పక్కల చుట్టుపక్కల మొత్తం హౌసెస్ ఉన్నాయి, ఆల్రెడీ కట్టుకున్నారు. కాబట్టి ఇది మా నంబర్కి ఫోన్ చేయండి, మీకు ప్లాట్ డీటెయిల్స్ అలా మీకు తొలుకొచ్చి తీసుకొచ్చి మరీ చూపిస్తాము దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ బీడీ కాలనీలో మనకు రోడ్డు కూడా జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంది. కాబట్టి ఈ ప్లాట్ మాత్రం మిస్ కాకండి. దీని రేటు డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తా వినండి. ఇది ఓనర్ వచ్చేసి పదకొండు లక్షలు చెప్తున్నాడు. మీరైతే కాల్ చేయండి, ఏమైనా తగ్గే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye.